హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ నాగమణి కొల్లిపర. ఈరోజు వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల్లో 5వ రోజు నేను ఏ టెంపుల్స్కి వెళ్ళాను, అక్కడ అమ్మవారి అలంకారాలు ఏంటి అనేది వీడియోలో అయితే చూసేద్దాం. సో వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ముందుగా అయితే శ్రీ మహాలక్ష్మి గణపతి దేవస్థానానికి అయితే వెళ్ళానండి. ఇది వచ్చేసి గంటలమ్మ చెట్టు వీధిలో వెంచేసి ఉంటుంది ఈ టెంపుల్. ఈ టెంపుల్లో అమ్మవారిని మహాలక్ష్మిగా, అలాగే పక్కన అమ్మవారిని స్కందమాతగా అయితే మనందరికీ దర్శనమిస్తున్నారనమాట. ఈరోజు ఇక్కడ ఈ టెంపుల్లో అలంకారం వచ్చేసి అమ్మవారిని స్కందమాతాదేవిగా అలంకరించారు. ఎంతో చక్కగా అమ్మవారు ఎంత చక్కగా కనిపిస్తున్నారు కదండి. ఒక్కసారి అయితే చూసేయండి, అమ్మవారి అలంకారము చాలా చక్కగా అయితే ఉంది. సో ఫ్రెండ్స్ ఇంతే కదండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా నేను ఏ టెంపుల్కి వెళ్ళాను అనుకుంటున్నారు? అదేనండి, పక్కనే ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్ళాను అనమాట. అక్కడ కూడా అమ్మవారి అలంకారం చాలా చక్కగా అయితే ఉంది. ఇప్పుడైతే టెంపుల్కి అయితే వచ్చేసాము. ఇక్కడ అమ్మవారిని మనకి చండీదేవి రూపంలో అయితే మనందరికీ అమ్మవారి దర్శనం ఇస్తున్నారు. చాలా చక్కగా అయితే అమ్మవారి దర్శనం అయితే అయింది. ఒక్కసారి అయితే చూసేయండి, చండీదేవిగా అమ్మవారు మనందరికీ దర్శనం ఇస్తున్నారు ఇక్కడ వచ్చేసి. సో ఇక్కడ దర్శనం అయిపోగానే నెక్స్ట్ ఇంకొక టెంపుల్కి అయితే వెళ్ళాము. ఆ టెంపుల్లో కూడా అమ్మవారి అలంకారం ఏంటి అనేది చూసేద్దామండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మేము కోట్ల అంకమ్మ తల్లి దేవస్థానానికి అయితే వచ్చేసామన్నమాట. ఈ టెంపుల్ వచ్చేసి చౌత్ర డౌన్లో గంజి బజార్లో అయితే ఉంటుందండి కోట్ల అంకమ్మ తల్లి దేవస్థానం. ఈరోజు ఇక్కడ అమ్మవారి అలంకారం వచ్చేసి శ్రీ మహాలక్ష్మీదేవిగా అయితే అమ్మవారిని అయితే అలంకరించారు. డబ్బులతో అమ్మవారిని మహాలక్ష్మి రూపంలో అంకమ్మ తల్లి ఎంత చక్కగా కనిపిస్తుందో ఒకసారి చూసేయండి. చక్కగా అమ్మవారిని అయితే అలంకరణ చాలా బాగా చేశారు. సో అంతేకాకుండా అమ్మవారు మనందరికీ మహాలక్ష్మీదేవి రూపంలో అయితే దర్శనమిస్తున్నారనమాట. సో ఇంక ఇక్కడ అమ్మవారి దర్శనం చేసుకోగానే బయట మనకి దుర్గాదేవి రూపంలో అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. అక్కడ కూడా చూసుకున్నాము. ఇంకా అక్కడ కూడా చూసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకో టెంపుల్కి వెళ్ళామన్నమాట. అది ఏ టెంపుల్లో నెక్స్ట్ అయితే చూసేద్దాం. సో ఇక్కడ మనం బయట అయితే అమ్మవారు దుర్గాదేవి రూపంలో కనిపిస్తున్నారని చెప్పాను కదండి. ఇక్కడ కూడా అమ్మవారికి డబ్బులతో చాలా చక్కగా అయితే అలంకరించారనమాట. చాలా అంటే చాలా చక్కగా అయితే అమ్మవారు అయితే మనందరికీ దర్శనమిస్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అయితే వెళ్ళామండి. ఇంక ఇక్కడ అమ్మవారి దర్శనం వచ్చేసి 5వ రోజు గాయత్రీదేవిగా మనందరికీ దర్శనం ఇస్తున్నారు. అమ్మవారి దర్శనం చేసుకొని ఇంకైతే వచ్చేసామన్నమాట. సో ఫ్రెండ్స్ ఇంకా ఇవేనండి 5వ రోజు దర్శించుకున్న ఆలయాలు, అలాగే అమ్మవారి అలంకారాలు చూశారు కదా. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye.